హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ బర్ఫీ. పిల్లలు అడిగినప్పుడు, మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ స్వీట్ బర్ఫీకి మనం స్టవ్ వెలిగించే పని లేదు. అలాగే చుక్క నెయ్యి కూడా ఎక్కడ వాడమండి. వాడకుండా ఈ స్వీట్ బర్ఫీని అయితే చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం రండి. నేను ముందుగా మిక్సీ జార్ని అయితే తీసుకున్నానండి. మిక్సీ జార్ని తీసుకుని రెండు కప్పుల పుట్నాల పప్పునైతే వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఈ విధంగా వేసుకుంటున్నానండి రెండు కప్పులు. ఇప్పుడైతే ఇరవై బాదం పప్పులు వేసుకుంటున్నానండి. అలాగే పది జీడిపప్పులను కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం మూడు యాలకులను కూడా వేసుకుంటున్నానండి. మనం రెండు కప్పులు పుట్నాల పప్పును తీసుకున్నాం కదా, ఒక కప్పు షుగర్ తీసుకుందామండి, పంచదార. ఈ పంచదార ఈ పంచదార కొంచెం ఎక్కువ అనుకుంటే కొంచెం తగ్గించుకోండి, తక్కువ అనుకుంటే కొంచెం వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుని ఇలా మెత్తని పొడిలాగా అయితే ఆడేసుకోవాలండి. మెత్తగా ఆడుకోవాలి. ఆడుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఈ పుట్నాల పొడిని వేసేసుకుని నేను కాచి చల్లార్చిన పాలు అయితే ఒక కప్పు తీసుకున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి, ఒకసారి వేసేసుకోకూడదండి. ఒకసారి వేసేసుకుంటే పంచదార ఉండటం వల్ల మనకు పలచన అయిపోద్దండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే ఈ విధంగా కలుపుకోవాలండి. మనకి నాకైతే కప్పు పాలు తీసుకున్నాను కదా, అందులో కొన్ని పాలు అయితే మిగిలిపోయినాయండి, కొన్నే పడ్డాయి. అందుకే ఒకేసారి వేసుకోకూడదండి, కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే నేను ఇప్పుడైతే ఒక గాజు బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్కి అయితే కొద్దిగా ఆయిల్ అయితే రాసానండి. బౌల్ అంతా ఆయిల్ రాసి మనం మనం కలిపెట్టిన ఈ మిశ్రమాన్ని అయితే ఆ బౌల్లో అయితే వేసి ఎలాగైతే పరిచేసుకోవాలండి. ఇలా పరిచేసుకున్న తర్వాత మన చేతికి ఆయిల్ రాసుకుని ఇలా పరిచేసుకోవాలండి. పరిచేసుకున్న తర్వాత నేనైతే బాదం పప్పులను అయితే ఎలా ముక్కల కింద అయితే చేశానండి. వాటికి వాటిని కూడా వేసేసుకొని దాని మీద ఇలా ఫ్రెష్ చేసేస్తే అంటుకుపోతాయండి. అలా ఒక పది నిమిషాలు ఉండించుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత బౌల్లో బౌల్ చుట్టూరు కొంచెం లూజ్ చేసుకుని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే ఈ విధంగా అయితే బోర్లించేసుకోవాలండి. ఈ విధంగా బోర్లించుకున్న తర్వాత చాక్ అయితే కొంచెం ఆయిల్ రాసుకుని అప్పుడైతే ఈ బర్ఫీని అయితే కట్ కట్ చేయాలండి. ఇలా ఇలా ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలండి. ఇలా ఈ కట్ చేసిన ముక్కలను అయితే మనం అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి.
ప్లేట్లో పెట్టేసుకుందాం. అలా ప్లేట్లో పెట్టేసుకుందామండి. చూసారు కదా ఏ విధంగా వచ్చినాయో స్వీట్ బర్ఫీ. చాలా టేస్టీగా ఉండే ఈ స్వీట్ బర్ఫీని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకి స్టవ్తో పని లేదండి దీని ఈ స్వీట్ తయారు చేయడానికి. అలాగే మనం నెయ్యి కూడా వేసుకోమండి. చాలా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో చేసుకునే ఈ స్వీట్ బర్ఫీ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ ఈ స్వీట్ బర్ఫీ చూసారు కదా, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే నా ఈ నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీని ఈ స్వీట్ బర్ఫీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. చూసారు అంత ఎంతో టేస్టీగా ఉండి స్వీట్ బర్ఫీ రెడీ అండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.